Praise the lord. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, దేవుని యొక్క మహోన్నతమైన కృపలో మీరందరూ క్షేమంగాను మరియు ఆరోగ్యంగాను ఉన్నారని చెప్పి దేవాతి దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాం. ఈరోజు కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. మార్కు సువార్త పదవ అధ్యాయము నలభై ఆరు నుంచి కొన్ని వచనాలను మనం ధ్యానం చేసుకుందాం. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతోనూ బహుజన సమూహముతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమయి కుమారుడగు బర్తిమయి అను గ్రుడ్డి భిక్షకుడు త్రోవ ప్రక్కన కూర్చుండెను. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడా యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండుడని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుమని మరి ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారు ఆ గ్రుడ్డి వానిని పిలిచి, ధైర్యము తెచ్చుకొనుము, ఈయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. అంతట వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు, నేను నీకేమి చేయగోరుచున్నానని వాని అడగగా, ఆ గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలుగ చేయుమని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ప్రభునందు ప్రియులారా, చదవబడినటువంటి వాక్య భాగంలో కనుక మనం చూసినట్లయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యము ఏమని సెలవిస్తూ ఉన్నదంటే, ఒక యెరికో పట్టణంలో ఒక గ్రుడ్డి వాడైనటువంటి ఒక భిక్షకుడు ఉన్నాడు. అతని పేరు ఏం పేరు అని అంటే బర్తిమయి. ప్రియులరా, అతని యొక్క పని ఏమిటి అని అంటే రోడ్డు ప్రక్కన కూర్చొని భిక్షాటన చేస్తూ ఉంటాడనమాట. తన ముందు అడుక్కోవటానికి ఏవో అవన్నీ పాత యొక్క ఒక వస్త్రము వేసుకొని అడుక్కుంటూ కూర్చొని ఉంటాడు. అయితే అతని యొక్క స్థితి అతను ఒకానొక దినమున గ్రహించాడు. ఎప్పుడు గ్రహించాడు అని అంటే, ఎప్పుడైతే యేసు ప్రభు వారు ఆ ప్రాంతం గుండా వెలిచి ఉన్నాడో అతనికి అర్థమైంది, నేను ఒక గ్రుడ్డివాడిని కదా, యేసుక్రీస్తు అనేక మంది గ్రుడ్డివాడిని గ్రుడ్డివారికి చూపునిచ్చాడు అని చెప్పని నేను విన్నాను. నేను ఇంకా ఇలానే అడుక్కుంటూ బ్రతకటం ఎందుకు, నేను ఇంకా ఈ విధంగా గ్రుడ్డివాడిగానే జీవించటం ఎందుకు, నా యొక్క స్థితిగతులను నేను మార్చుకోవాలి అన్న ఆశ అతనికి కలిగి అతన్ని అతని యొక్క స్థితిని మార్చగలిగినటువంటి వ్యక్తి కేవలం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే అని చెప్పని గ్రహించి, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు అలా వెళుతూ ఉన్నారో ఒక్కసారిగా ప్రక్కన ఎవరున్నారు ఏంటి అని ఏమి ఆలోచించకుండా, ఏమీ సిగ్గుపడకుండా, ఏమీ భయపడకుండా, దావీదు కుమారుడా యేసు నన్ను కరుణించు, నన్ను కనికరించు అని చెప్పని కేకలు పెడుతూ ఉన్నాడు. అయితే ఆయన చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు ఏ ఏంటి యేసయ్యని ఈ విధంగా అరుస్తున్నాడు, అలా అరుస్తున్నాడు ఈ గ్రుడ్డివాడు అని చెప్పని అసహించుకుంటూ అతనిని ఆటంకపరుస్తూ ఉన్నారు. కానీ దే దేవుని యొక్క కన్నులు మాత్రము ఆయనను చూస్తూ ఉన్నాయి. దేవుని యొక్క హృదయము ఆయనలో ఉన్నటువంటి ఆశను చూస్తూ ఉన్నది. యేసయ్య అక్కడికి వచ్చింది ఆ వ్యక్తి కొరకే. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీరు ఏ స్థితిలో ఉన్నా, మీరు ఎంత పాప పాపభూయిష్టమైనటువంటి స్థితిలో ఉన్నా యేసయ్య మీ యొక్క స్థితిగతులన్నింటినీ చూస్తున్నాడు. మీ యొక్క కష్టాలు, నీ యొక్క బాధలు, నీ యొక్క ఇరుకులు, నీ యొక్క ఇబ్బందులు అన్నిటినీ చూస్తున్నాడు. ఆయన ఎంతో ప్రేమ కలిగినటువంటి దేవుడు, ఆయన ఎంతో కృప కలిగినటువంటి దేవుడు, ఆయన యొక్క కనికరం కలిగినటువంటి దేవుడు, ఆయన నీ యందు జాలి పడేటువంటి గొప్ప దేవుడు. ఎప్పుడైతే ఆ వ్యక్తి ఆ విధంగా ఎవరిని పట్టించుకోకుండా, ఎవ్వరు ఆపుతున్నా, ఎవరు అతన్ని ఆటంకపరుస్తున్నా కానీ పట్టించుకోకుండా యేసయ్య వైపు తన కేక ఉన్నదో, యేసయ్య వైపు తన ఆశ ఉన్నదో, యేసయ్య ఆ వ్యక్తితో ఏమంటూ ఉన్నాడంటే, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అని చెప్పని ఆ వ్యక్తితో అంటున్నాడు. ఆ వ్యక్తి తన యొక్క గురుడితనమును పోగొట్టుకొని తన జీవితము మంచిగా ఉండాలని చెప్పని ఆశపడి యేసయ్యను అడిగాడు. యేసయ్య నన్ను కనికరించు, నన్ను కరుణించు అని చెప్పని అడిగినప్పుడు అతని యొక్క స్థితి అంతటిని కూడా భ్రష్టమైపోయినటువంటి అడుక్కునే స్థితి నుంచి, హీనమైనటువంటి దారిద్ర్యంలో ఉన్నటువంటి స్థితి నుంచి ఆ యొక్క వ్యక్తిని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు విడిపించారు. ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరులారా, మరి అక్కడ బర్తిమయికి ఉన్నటువంటిది శరీర సంబంధమైనటువంటి గ్రుడ్డితనం అయితే, నేటి దినాలలో మనం అనేక మందిమి ఆత్మ సంబంధమైనటువంటి గ్రుడ్డితనములో ఉన్నాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో ఏం చెప్తుందంటే, ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగచేసిందంట. ప్రభునందు ప్రియులారా, మరి మనస్సుకు కలి మనస్సుకు కూడా గ్రుడ్డితనము ఉంటుంది అని చెప్పని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉన్నది. మనస్సుకు గ్రుడ్డితనము కలుగ చేసేది ఎవరు అనంటే ఈ యుగ సంబంధమైన దేవత అంటే సాతాను. అపవాది అయినటువంటి సాతాను యేసుక్రీస్తు యొక్క రక్షణ సువార్త మనస్సుకు తెలియకుండా, మనస్సు దానిని అంగీకరించకుండా, మనోనేత్రములు తెరవచేయపడుకోకుండా ఆ సువార్త నిజము కాదు అన్నట్లు, ఆ సువార్త అంతా అది ఒక చరిత్ర అన్నట్లు, అది నిజము కాదు, దానిని నమ్మవలసినటువంటి అవసరము లేదు అన్నట్లు, ఒకవేళ నమ్మినా కూడా అది నాకు కాదు అనుకునే విధముగా, లేకపోతే ఇప్పుడు కాదు అనుకునే విధముగా, నిర్లక్ష్యం చేసే విధముగా నీకు దేవుని యొక్క వెలుగు నీ మీద ప్రకాశిస్తున్నప్పటికీ అది నీవు చూడలేకోకుండా ఈ యుగ సంబంధమైనటువంటి దేవత నీ యొక్క మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసింది. నీవు పాపములో జీవిస్తున్నావు, నువ్వు ఈ లోక సంబంధమైన విషయాల్లో జీవిస్తున్నావు, అయితే అవన్నీ కూడా నీవు కరెక్టే అనుకుంటున్నావు. నీవు జీవిస్తున్నటువంటి జీవన విధానము, నీ యొక్క అలవాట్లు, నీ యొక్క జీవితము, దేవునితో నీకున్నటువంటి సంబంధము అంతా బాగానే ఉంది అని నీవు అనుకుంటూ ఉన్నావు. కానీ ఈ యుగ సంబంధమైన దేవత అపవాది నీ యొక్క మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగ చేసింది. దేవుని ఎదుట నీ స్థితి ఎలా ఉందో నీకు కనిపించుకోకుండా చేస్తూ ఉన్నది. దేవుని ఎదుట నీ పాపములు ఇంకా ఎన్ని ఉన్నాయో అవి నీకు తెలియకుండా ఈ యుగ సంబంధమైన దేవత నీకు గ్రుడ్డితనము కలుగు చేసింది. నా ప్రియమైనటువంటి సహోదరి, నా ప్రియమైనటువంటి సహోదరుడా, నీవు ఒక మానసికమైనటువంటి అంధత్వములో ఉన్నావు. నీ మనస్సు అంధత్వములో ఉన్నది. నీ యొక్క ఆత్మీయ స్థితి గ్రుడ్డిదానిగా, గ్రుడ్డివాడవుగా నీవు ఉన్నావు. నేను మనమందరం కూడా ఆత్మీయ గ్రుడ్డివారముగా ఉన్నాము. అయితే దేవుని యొక్క వెలుగు మన మీద ప్రకాశించుచున్నది. దేవుని యొక్క వెలుగు మన మీద ప్రకాశించుచున్నది. ఆ యొక్క వెలుగు మనలో ఉన్నటువంటి చీకటి మొత్తాన్ని, మనలో ఉన్నటువంటి గ్రుడ్డితనము మొత్తాన్ని కూడా తీసివేయటానికి ఆశపడుచు ఉన్నది. అయితే ఆ యొక్క బర్తమయి అనేటువంటి గ్రుడ్డివాడు ఏ విధముగా అయితే తన యొక్క గ్రుడ్డితనము నుంచి విడిపించబడాలని కోరుకున్నాడో, మనము కూడా మన యొక్క ఆత్మీయ గ్రుడ్డితనము నుంచి బయటకు రావాలి. మన యొక్క ఆత్మీయమైనటువంటి మానసికమైనటువంటి గ్రుడ్డితనము నుంచి మనం విడిపించబడాలి అని చెప్పని మనము కూడా ఆశ కలిగినట్లయితే ఆయన యొక్క కనికరము కొరకు, ఆయన యొక్క కృప కొరకు, ఆయన యొక్క కరుణ కొరకు గనక మనము ప్రాకులాడినట్లయితే, ఆయన యొక్క కృప కొరకు మనము గనక యేసయ్యా నన్ను కరుణించు, నా యొక్క మనోనేత్రములను వెలిగించు, నా యొక్క గ్రుడ్డితనమును నీవు తీసివేయని గనక దేవుని సన్నిధిలో మనము ఏడుస్తూ పశ్చాత్తాపపడుతూ కేకలు వేయగలిగినట్లయితే ఆయన నీ యొక్క గ్రుడ్డితనమును తీసివేసి, నీ యొక్క మనోనేత్రములను వెలిగించి, నీలో ఉన్నటువంటి పాపము మొత్తమును కూడా తీసివేసి ఆయన మహిమను చూడటానికి, ఆయన యొక్క వెలుగును చూడటానికి ఆయన నీకు సహాయము చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. మరి అక్కడ గుడ్డి భర్తమైన స్వస్థపరిచినటువంటి యేసయ్య నీ నా యొక్క ఆత్మీయ గ్రుడ్డితనమును స్వస్థపరచటానికి కూడా ఆశపడుతున్నాడు. మరి వెళ్దామా? మనము కూడా యేసయ్య పాదాలు పట్టుకుందాం. యేసయ్య నన్ను కనికరించయ్యా, నన్ను కరుణించయ్యా, నీ ఈ యొక్క నాలో ఉన్నటువంటి గ్రుడ్డితనమును తీసివేయ్యా, నీ యొక్క వెలుగుతో నన్ను మనోనేత్రములను వెలిగించయ్యా, నన్ను ప్రకాశింపచేయ్యా అని గనక మనం ప్రార్థన చేసుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా మన యొక్క ఆత్మీయ గ్రుడ్డితనమును, మన మనోనేత్రములకు ఉన్నటువంటి గ్రుడ్డితనమును ఆయన తీసివేసి ఆయన యొక్క వెలుగును మన మీద ప్రకాశింపచేయగలిగినటువంటి గొప్ప దేవుడు కేవలం ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే. నీలో ఉన్నటువంటి చీకటి పాపమును మొత్తమును కూడా తీసివేయగలిగినటువంటి ఏకైక వ్యక్తి, ఆయన రక్తము ద్వారా నిన్ను శుద్ధి చేయగలిగినటువంటి వ్యక్తి, నీకు రక్షణ కలుగ చేయగలిగినటువంటి వ్యక్తి, నిన్ను పరలోక రాజ్యానికి తీసుకొనగలిగినటువంటి వ్యక్తి, ఆయన మహిమను నీకు చూపించగలిగినటువంటి ఏకైక వ్యక్తి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే. కాబట్టి మన జీవితాలలో ఆయన కృప కొరకు, ఆయన యొక్క కనికరము కొరకు మనమందరం కూడా వేడుకుందాం. ఇచ్చిన వాక్యాన్ని దేవాతి దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరి హృదయాలలో ఫలింపచేయునుగాక. Amen. God bless you all. Praise the Lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ మనోనేత్రములను వెలిగింపచేసి ఆయన ఒక నిత్య రాజ్యమునకు వారసులుగా చేయునుగాక. Amen. God bless you all. Praise the Lord.